ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్ర బహుళ పంచమి మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఈరోజు యోగం పరీఘ యోగం రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శివయోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు మూడు గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి వణజీకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రే పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జం పగలు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు, పునః తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల లగాయతు. ఈరోజు అమృత గడియలు రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, పునః రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుర్రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శనిగ్రహాలు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేసుకుంటూ చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితితో ఉన్నటువంటి రోజుగా ఈరోజు మనం అభివర్ణించవచ్చు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయదుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం మూలం ప్రజాం వీరవతిం విధాయ పరాహశ్చేతో నర్తం పరాచ గోభిర్నక్షత్రం వసవస్సమక్తం అహర్భూయాధ్యమానాదిమహ్యం అహర్నోద్య శవితే దదాతు మూలం నక్షత్రమితి యద్వయంతి పరాహ చిం వాచా నిరతం దదామి శివం ప్రజాయే శివమస్తు మహ్యం. ఓం మూలా నక్షత్రాధిష్టాన దేవత దుర్గాపరాంబిక దేవత పాదార్విందార్పణమస్తు. చాలా చాలా విశేషమైనటువంటి దుర్గా అమ్మవారి యొక్క విశిష్టతతో కూడినటువంటి ఈ శుక్రవారం మూలా నక్షత్రం చాలామందికి ఈ యొక్క కొన్ని కొన్ని నైసర్గిక దోషాలు అనేవి ఉంటాయి. ఈ నైసర్గిక దోష నివారణ జరగాలి అంటే అశ్విని నక్షత్రం ఒకటో పాదం నుండి రేవతి నక్షత్రం నాలుగో పాదం దాకానే ఉంటారు ఇప్పుడు మనుషులందరూ కూడా. వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో ఈ నైసర్గిక దోషం విపరీతంగా పీడించి పిప్పి చేస్తూ ఉంటుంది. ఆ పీడించి పిప్పి చేసినప్పుడు వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళని అనేటువంటి మాటల సందర్భంలో వాళ్ళు చాలా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏదైనా పరిహారం ఉందా అంటే మూలా నక్షత్రం రోజుని దుర్గాదేవి ఆరాధన చేస్తే చాలా చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. మూలా నక్షత్రం శుక్రవారం వచ్చిందనుకోండి, ఆ రోజు చేసే దుర్గాదేవి ఆరాధన వల్ల ఇంకా విశేషం. అందువల్ల ఎప్పుడైనా సరే మనకున్నటువంటి సమస్త ఈతి బాధలు తొలగాలి అంటే అమ్మ యొక్క అనుగ్రహం, అమ్మ యొక్క చల్లని దీవెన ఉండాలి. అందుకే అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే అని చూస్తూ ఉంటాం మనం. ఏమిటి దీని అర్థం అంటే అమ్మవారి యొక్క దృష్టి మన మీద ఉంటే, తల్లి దృష్టి బిడ్డల మీద ఉంటే ఏమవుతుంది, బిడ్డల సంరక్షణలో ఉంటారు. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నప్పుడు ఆ యొక్క అమ్మవారి యొక్క విధి విధానాలన్నీ కూడా శుభ పరిణామాలుగా పొంది మనం ఆ శుభాన్ని అనుభవిస్తాం. అందుకే మూలా నక్షత్రం వచ్చిన రోజున అమ్మవారి ఆరాధన చేస్తే మనకున్న దోషాలన్నీ పోతాయి. అందులోనే శుక్రవారం మూలా నక్షత్రం ఈ యొక్క ఈ అమ్మవారి ఆరాధన కనుక చేస్తే, దుర్గా పరదేవత ఆరాధన చేస్తే ఇంకా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల అనర్ఘలమైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం ఈరోజు మనం చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పొందడం కోసం ఈరోజు ప్రతి ఒక్కరూ అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి. అన్ని రకాలుగా శుభం సంభవిస్తుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకుంటూ తదుపరి ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా సందేశాత్మకమైనటువంటి జీవితాన్ని ఈ రోజు నుండి అలవర్చుకుంటారు. భాగ్యస్థాన చంద్రుడు రాశిచక్రంలో ఉన్నటువంటి రవి వల్ల ఏదో తెలియనటువంటి కొరత ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా దృఢత్వాన్ని పొందాలి అని ఎంత ప్రయత్నిస్తున్నా ఎక్కడో తెలియనటువంటి కొన్ని ఇబ్బందులకు గురికాక తప్పదు. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు మనోధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మూలా నక్షత్ర సంహితకాల భృగువాసర యోగ్యంగా ఉన్నటువంటి ఈ రోజుని అమ్మవారి ఆరాధన చేయండి. ద్వాదశంలో రాహు యొక్క ప్రభావం మేషరాశి వారి మీద ఉన్నది. అందువల్ల అనవసరమైన ప్రయాణాలు చేయడం కానీ, అనవసరమైనటువంటి ఆ యొక్క వాగ్వివాదాల్లో కానీ చిక్కుకోవద్దు. ఏం చేసినా కూడా జాగ్రత్త చేసుకోండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి చాలా చాలా నిర్ణయాత్మకమైనటువంటి శుభకాలంగా ఉండేటువంటి సందర్భాన్ని ఈరోజు అభివర్ణించవచ్చు. అంతా శుభం జరుగుతుంది. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు నుండి అష్టమ చంద్రదోషం ఉన్నది. లేనిపోని అపవాదులు, లేనిపోని ఇబ్బందులు అధికంగా ఉండే రోజుగా చెప్పుకోవాలి. అందువల్ల ప్రాతకాలం నుండి ఈరోజు దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయండి. సమస్త మిథ్యా అపవాద దోషాలు నివారణ జరిగి ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి సందర్భం, అన్ని రకాలుగా శుభం జరిగేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి అన్ని రకాలైనటువంటి ఈ యొక్క సప్తమ భావ చంద్రుడి వల్ల శుభ పరిణామం అధికంగా ఉంటుంది. కుటుంబంలో అనేక రకాలైనటువంటి శుభయోగ్యాలు ఉంటాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక రకాలైనటువంటి శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఆకస్మికంగా వచ్చే ఆనందం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యతాభావం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అవసరము ఈ యొక్క మిథున రాశి వారికి. అర్ధాష్టమ స్థాన కేతువు యొక్క ప్రభావం, అలాగే ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో ఆచితూచి అడుగు వేయడం చెయ్యండి, అన్నింట శుభం జరుగుతుంది. ఈరోజు ఈ మిథున రాశి వారికి చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన, రాహుకాల దీపారాధన చేస్తే మిథున రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి యోగవంతమైన కాలంగా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక రాణింపు వచ్చే విధంగా, శత్రువర్గం యొక్క దృష్టి పోయి మిత్రవర్గంగా వచ్చేటువంటి సమస్థితి ఏర్పడే విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా శుభ పరిణామాలు జరుగుతున్నాయి. కాకపోతే కర్కాటక రాశి వారు ఈరోజు ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన చేస్తూ పసుపు, కుంకుమ, అలాగే పానకం, చనివిడి, వడపప్పు అమ్మవారికి నివేదనగా చేసి చక్కనైనటువంటి స్తోత్రపారాయణ చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులందరికీ ద్వాదశ స్థానంలో కుజుడు వల్ల అధికమైనటువంటి ధనమూలిక వ్యయం అధికంగా ఉంటుంది. అష్టమంలో శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు గురి కావచ్చు. అనవసరమైనటువంటి వాదోపవాదనల వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలన్నీ అధి అధికంగా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రశాంత చిత్తంతో ఆలోచించే ప్రతి విషయం కూడా మీకు కలిసి వస్తుంది. ఇక్కడ సింహరాశి వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి గ్రహమాలిక యోగం మీకు ముందుకు నడిపిస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క సింహరాశి జాతకులందరూ కూడా మీరు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేయండి, మీకు అంతా శుభం జరుగుతుంది. దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆరాధన మీరు మొదలు పెడితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో దూసుకుపోతారు. ఆ అష్టమరాహు దోషం కూడా పోయి అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహబలం అనేది కొద్దిగా పరీక్ష పెట్టినా కూడా మీకు శుభాన్ని ఇస్తుంది. ఎందుకంటే గురుబలం ఉన్నటువంటి రాశి కాబట్టి. అర్ధాష్టమ చంద్రుడు ఇబ్బంది పెడతాడు, అష్టమ రవి ఇబ్బంది పెడతాడు. కానీ భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకపోగా ఒక యోగవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పరుస్తారు. ఏకాదశ కుజుడు యోగాన్ని ఇస్తారు. అంటే కొన్ని గ్రహాలు మీకు అభియోగంగా ఉంటే కొన్ని యో గ్రహాలు యోగంగా ఉంటున్నాయి. అంటే ఇక నుండి ప్రతి పనిలోనే కూడా మీకు శుభమే జరుగుతుంది. కాకపోతే దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయండి. దుర్గాదేవి ఆరాధన రాహుకాలంలో చేయడం వల్ల సప్తమంలో రాహువు మీ రాశిని చూస్తున్నటువంటి దోషం పోయి ఇక నుండి మంచి రోజులు రావడానికి ఒక మంచి అవకాశాలన్నీ కూడా దొరుకుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ప్రతి ఒక్క విషయంలోనే కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి భారీ భారీగా ఉండేటువంటి ఆనందాది వెల్లువలు ఈ తులారాశి వారికి అధికంగా ఉంటున్నాయి. అంటే తులారాశి వారు ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగం ఈ రోజు నుండి ఉన్నది. జాగ్రత్తగా చక్కగా మీ యొక్క జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకుంటూ ఉండగలిగితే మీ జీవితం సాఫల్యత యోగ్యంగా ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జీవితంలో ఈ యొక్క రాశి వారికి ఇక నుండి విశ్వావసునామ సంవత్సరం నుండి కొత్త జీవితం వస్తుందన్నా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. కావున ప్రతి ఒక్క గ్రహస్థితి పరిణామాన్ని బట్టి ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజంతా కూడా శుభం జరుగుతుంది. మీరు దుర్గాది అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకోగలిగితే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి ధన వ్యయ క్షయం అనేది ఎక్కువగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని రకాలుగా కూడా శుభం జరిగేటువంటి అంశాలు అధికంగా ఉంటాయి. అన్నింటా మీదే పైచేయిగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కావున వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా మీరు చేయవలసిందల్లా దుర్గాదేవి ఆరాధన అధికంగా చేయండి. పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల మీ పిల్లల యొక్క దృష్టి భావన మీద ఎక్కువ దృష్టి సారించడం కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది కలిగించే అంశంగా కూడా ఉంటుంది. దుర్గాదేవి ఆరాధన, రాహుకాలంలో దుర్గాదేవి యొక్క అనుగ్రహం అధికంగా పెంపొందించడం కోసం ప్రయత్నం చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి చాలా చాలా అద్భుతం, పరమాద్భుతంగా ఉండేటువంటి మహత్తరమైన శుక్రవారంగా చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారికి పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వచ్చేసింది అని ధైర్యంగా చెప్పుకోవచ్చు. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, చేసేటువంటి ప్రతి పనిలోనే కావచ్చు, చేసేటువంటి ప్రతి విషయంలో కూడా ధనుస్సు రాశి వారిది పై చేయిగా ఉంటుంది. చిట్ట చివర అంతిమ విజయం ధనుస్సు రాశి వారిది అవడం చెప్పుకోదగ్గ గమనార్హ విషయం. అందువల్ల ధనుస్సు రాశి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇక నుండి మంచి రోజులే వచ్చేసాయి. మీ జీవితానికి తిరుగులేని విజయావకాశాలు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ రోజు నుండి మొదలవుతున్నాయని సగర్వంగా చెప్పుకోండి. అన్ని రకాలైనటువంటి శుభయోగ పరిణామాలు పొందడం కోసం దుర్గాదేవి ఆరాధన చేయండి. అర్ధాష్టమ రాహుదోషం అనేది పోతోంది. ఇంకా అర్ధాష్టమ రాహుదోషం పోతోంది అంటే మీకు మంచి రోజులు వస్తున్నాయనే అర్థం. దానికి తగ్గట్టుగా దుర్గాదేవి ఆరాధన చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి ద్వాదశంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల, అలాగే సప్తమంలో ఉన్నటువంటి కుజుడి వల్ల నమ్మక ద్రోహం జరిగి మానసిక ఇబ్బంది కలిగించే రోజుగా ఈ యొక్క మకర రాశి వారికి అభివర్ణించవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రహమాలిక మకర రాశి వారికి కలిసి రావట్లేదని మొహమాటం లేకుండా చెప్పచ్చు. ఎందుకంటే ఖర్చులు అధికంగా ఉంటాయి, నమ్మించి మోసం చేసే పరిస్థితులు అధికంగా ఉంటాయి. ఈరోజు ఈ శుక్రవారం నాడు ఏ పని చేసినా కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలికగా ఉండేటువంటి పరిస్థితులు అధికంగా ఉండడం వల్ల ఇక్కడ మకర రాశి వారికి చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో పెంపుదల కోసం తృతీయస్థ రాహువు యొక్క ప్రభావం ఉన్నది కావున చక్కగా అమ్మవారికి పాయసానాన్ని నివేదన చేసి దుర్గాదేవి ఆరాధన చేస్తే శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి చంద్రబలం అత్యధికంగా ఉండడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోని వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని అన్నింటా శుభయోగ మాలికగా ఉంటూ మీరు చాలా అత్యద్భుతంగా విక్రమాదిత్య యోగ్యంగా, అంటే విక్రమాదిత్య యోగ్యం అంటే విక్రమస్థానంలో రవి యొక్క ప్రభావం వల్ల విక్రమాదిత్య యోగ్యంగా చక్కనైనటువంటి శుభ సంకేతాలతో ముందుకు దూసుకుపోతారు. అన్నింటా విజయం సాధిస్తారు. ఏ పనిలోనైనా ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ కూడా కుంభరాశి వారి సొంతమవుతుంది. మీ చేతుల మీదుగా జరిగేటువంటి వివాహాది శుభకార్యక్రమాల పరంపర వారి యొక్క ఆ యొక్క పిల్లల ఆ పిల్లల మీద మీ ఆశీర్వచనం అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. కావున ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా ఈరోజు దుర్గాదేవి ఆరాధన చేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. ఈ తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా చాలా చాలా ఆనందాది యోగ్యంగా ఉండే చంద్రబలం పెరుగుతూ వస్తుంది. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవహారంలో ఏ పని చేసినా కూడా వీరికి అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక వ్యవహారం నడిపిస్తున్నప్పుడు ఆ వ్యవహారంలో పెద్ద మనిషిగా మిమ్మల్ని ఉంచినప్పుడు మీరు చెప్పేటువంటి తీర్పు ప్రపంచానికి ఆదర్శమవుతుంది. మీనరాశి వారు ఏ పని చేసినా ఈ రోజు నుండి చాలా అద్భుతంగా ఉంటుంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి వల్ల మీ పిల్లల యొక్క వృద్ధి మీరు చూడబోతున్నారు. అలాగే చంద్రబలం పెరుగుతోంది. ద్వితీయ రవి ఉచ్చక్షేత్రం అవడం వల్ల మాటలో పదును పెరుగుతుంది. ఏ విధంగా చూసినా మీనరాశి వారికి అన్ని రకాలుగా యోగ్యవంతమైన శుక్రవారమే. చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం ఈ యొక్క మీనరాశి వారు దుర్గాదేవి ఆరాధన కనుక చేసుకోండి, అన్నింట శుభం చేకూరుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం దుర్గా దుర్గార్తి శమనే దుర్గపద్వి నివారణే దుర్గమచ్ఛేదినే దుర్గసాధినే దుర్గనాశినే దుర్గతోద్ధారణే దుర్గనిహంత్రే దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదావానలా దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గభీమా దుర్గభామా దుర్గాభా దుర్గధారిణి నామావళిమయాయస్తు దుర్గాయా మమ మానవః. ఓం దుం దుర్గాయే నమః. దుర్గాదేవి అంటే కష్టముల నుండి కడతీర్చి ఒడ్డును చేర్చేటువంటి తల్లే దుర్గాదేవి. అందువల్ల ఈ యొక్క జీవన సాగరంలో కష్టాలు కనుక వచ్చినప్పుడు, అలాగే అరణ్యం మధ్యలో అంటే ఒక అడవి మధ్యలో ఇరుకుపోయినప్పుడు, అలాగే సముద్రంలో ఉన్నటువంటి నావ ఆ యొక్క నావ ఇరుకును పడినప్పుడు, ఇలాంటి చెప్పుకోలేనటువంటి శూన్యంలో మనల్ని రక్షించేటువంటి ఆధారశక్తి దేవత ఎవరయ్యా అంటే దుర్గాదేవి మాత్రమే. అందువల్ల ఈ యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధన చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి కష్టాల నుండి బయటపడే మార్గం అమ్మవారే సృజనాత్మకంగా సృజింపజేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క దుర్గా ఆరాధన ప్రతి శుక్రవారం ప్రతి నిత్యము చేయాలి. తప్పితే ప్రతి శుక్రవారం కూడా దుర్గాదేవి ఆరాధన చేయడం అలవర్చుకోండి. ముఖ్యంగా శుక్రవారం నాడు చేసేటువంటి రాహుకాల దీపారాధన వల్ల భవబంధ మోచనాల నుండి, శృంఖల బంధనం నుండి, కాలసర్ప దోషం నుండి, దేవదోష, సర్పదోష, గండదోష సమస్త దోషముల నుండి ఆ యొక్క రాహుకాల దీపారాధన కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి ఆరాధన చక్కగా చేసుకోండి, అన్నింట విజయం సాధించండి. రేపు కలియుగంలో ఉన్నటువంటి మన యొక్క అధినాయకుడైన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఫలితాలు రేపు మన బ్రహ్మవాక్కు కార్యక్రమాలు చెప్పుకుంటూ అందవరకు అందరికీ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.